వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. మరి ఉద్యోగులకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ప్రత్యేకంగా ఐఆర్ ఏదైతే ఉందో దీన్ని ప్రకటించాలంటూ ఎన్నో సందర్భాల్లో ఉద్యోగులు అయితే ప్రభుత్వానికి తెలియజేశారు. మనందరికీ తెలిసిందే, పెండింగ్లో ఉన్న బకాయిలు కానివ్వండి, మరి పిఆర్సీ కానివ్వండి, ఇవన్నీ కూడా పెండింగ్లో ఉండిపోతూ ఉన్నాయి. మరి ప్రభుత్వం మాత్రం పట్టించుకోవడం లేదని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగ సంఘ నేతలు కూడా తెలియజేశారు. అయితే ఇప్పుడు మరి చూసుకున్నట్లయితే ఉద్యోగులకు పన్నెండవ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేసి ముప్పై శాతం మధ్యంతర భృతినైతే చెల్లించాలని చెప్పేసి ఖచ్చితంగా ప్రకటించాలని చెప్పి తెలియజేస్తున్నారు. డిమాండ్ చేస్తూ ఏపీ ప్రభుత్వ మరి ఉపాధ్యాయ సంఘాల సమైక్య ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ల ఎదుట ఉపాధ్యాయులు బుధవారం నిరసనలు అయితే తెలిపారు. మరి ఫ్యాప్టో చైర్మన్ సాయి శ్రీనివాస్, మరి పశ్చిమ గోదావరి ప్రధాన మరి కార్యదర్శి చిరంజీవి తిరుపతి జిల్లాల్లో జరిగిన ధర్నాలు కూడా పాల్గొనడం జరిగింది. మరి ఏదేమైనా సరే ఉద్యోగులకు సంబంధించిన మరి ఐఆర్ ఏదైతే ఉందో ముప్పై శాతం వరకు కూడా ప్రకటించాలని చెప్పేసి ఉద్యోగ సంఘ నేతలు అయితే గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఉపాధ్యాయుల తరపు నుంచి కూడా ఈ యొక్క డిమాండ్లు అనేది ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి. దీని పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇప్పటికైనా ప్రభుత్వం కాస్త స్పందిస్తే బాగుంటుందని కూడా తెలియజేస్తున్నారు.